భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా రెండు మున్సిపాలిటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ, దానికి కేంద్రం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకాన్ని ఇక్కడ వంద శాతం అమలు అయ్యేటట్టు మేము చూస్తామని చెప్పేసి కూడా మీకు మాట ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా ఫైనాన్స్ కమిషన్ నుంచి వచ్చినటువంటి నిధుల్ని ఈ ప్రభుత్వాన్ని దారి మళ్లించడానికి అవకాశం ఇవ్వకుండా ఆ నిధుల ద్వారా ఈ రెండు పురపాలక సంఘాల్ని, ఈ నగరాల్ని మేము అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తాం. నిన్న మేము మేనిఫెస్టో మేము విడుదల చేసినాం, అనేక అంశాలు పెట్టినాం. ఒక మాట మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ మధ్య రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో, కౌన్సిల్లో నాకు నిధులు లేవు, డబ్బు లేదు రాష్ట్రంలో, మేము జీతాలు ఇయ్యలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పాడు. ఇప్పుడు పురపాలక సంఘాలని ఏ విధంగా అభివృద్ధి చేస్తారని చెప్పి అడుగుతా ఉన్నాను నేను. మీ జేబుల్లో చేయి పెట్టి అతను మిమ్మల్ని దోచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు, పన్నులు పెంచుతాడని చెప్పేసి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. డబ్బు లేకుండా ఇట్లా పురపాలక సంఘం నడుపుతాడు, పన్ను పెంచి నడుపుతాడు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈరోజు జాగ్రత్తగా ఉండండి. మన పైన ట్యాక్స్ టెర్రరిజం అవుతుంది ఈ ప్రభుత్వం ద్వారా. రెండో అంశం చెప్తాను మీకు. నిన్న మాట్లాడాడు కరీంనగర్ కామారెడ్డిలో రామచంద్రరావు, నన్ను రెహమత్ రేవంత్ దీన్ అన్నాడు, సంతోషమే. కానీ రేవంత్ గౌడ్ అవుతా, యాదవ్ అవుతా, ముదిరాజ్ అవుతా అని చెప్పాడు. నువ్వు రేవంత్ దీన్ కావడం ఈజీ, ఎందుకంటే కన్వర్జన్ చేసుకోవచ్చు. కానీ కులాలకు మార్పులు లేవు. అయినా నువ్వు ఆ కులాలకు ఏం చేసినా అడుగుతా ఉన్నాను. ఏ బీసీ యొక్క రిజర్వేషన్ గురించి మాట్లాడి నువ్వు నీ క్యాబినెట్లో ఎంతమంది బీసీలు ఉన్నారని అడుగుతా ఉన్నాను. ఎనిమిది మంది ముస్లింలకు చైర్మన్ చేస్తానని చెప్పినావు, కానీ ఏమి చేసినా ఓబీసీలకు అని చెప్పి అడుగుతా ఉన్నాను నేను. కాబట్టి రేవంత్ దీన్ గారు, ఈ రోజు మీరు ఆలోచించుకోవాలి. ఈ రాష్ట్రంలో అందరినీ ఒకే రకంగా చూడాలి. మన దేవాలయాలు మనం రక్షించుకోవాలంటే, మన దేవాలయాల భూములను మనం రక్షించుకోవాలంటే భారతీయ జనతా పార్టీని ఆదరించండి మిత్రులారా. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ యొక్క తెలంగాణని మనం రక్షించగలుగుతుంది. అందుకే మేము చెప్పినాము సేవ్ తెలంగాణ ఓటు BJP అని. బీజేపీయే తెలంగాణను రక్షించగలుగుతుంది. మనం గతంలో బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చారు తెలంగాణ ప్రజలు, దాని తర్వాత కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. ఈ రెండు పార్టీలు చూసిన విషయాన్ని చూసాం మనం. ఈ రోజు భారతీయ జనతా పార్టీకి ఒక అవకాశం ఇవ్వండి, మార్పులు చూడండి. ఈ రోజు తెలంగాణలోనే కేంద్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి పథకాలు నడుస్తూ ఉన్నాయి. మీకు ఐదు కిలోల బియ్యం ఉచితంగా వస్తుందంటే అది మోదీ గారు చేపట్టే అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్లకు స్వనిధి కార్యక్రమం ఇస్తున్నారంటే ఉపాధి కోసము అది నరేంద్ర మోదీ గారి వాళ్ళు ఇస్తుంది. మీ స్ట్రీట్ లైట్లు వెలుగుతున్నాయంటే అది కేవలం నరేంద్ర మోదీ గారు చేపట్టి వెలుగుతూ ఉంది. కానీ ఈ రేవంత్ దీను, గతంలో ఉన్నటువంటి కేటీఆర్, కేసీఆర్ ప్రభుత్వం, ఈ ఇద్దరు కూడా ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారు, కానీ చేసింది ఏం లేదు. ఇంతమంది మన మిత్రులు అంటున్నారు రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు రాహుగా, అటు కేసీఆర్ కేటీఆర్ గారు కేతుగా, ఈ ఇద్దరు రాహు కేతులు ఈ తెలంగాణని మొత్తం కూడా నాశనం చేశారు. తెలంగాణని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతమంది చూసిన తర్వాత నాకు పూర్తి నమ్మకం ఉంది, ఈ రెండు మున్సిపాలిటీలు కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది, చైర్మన్లు BJP వాళ్ళే అవుతారు అని నాకు పూర్తి నమ్మకం ఉంది తెలియజేస్తూ మరొకసారి మీ అందరినీ నేను కోరుతా ఉన్నాను, బీజేపీని గెలిపించండి, తెలంగాణని రక్షించండి.
Save Telangana, vote for B J P.